కాంగ్రెస్ పార్టీతోనే బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ మూడు రోజుల పాటు చలో ఢిల్లీ కార్యక్రమం రూపొందించి ఈ రోజు ప్రత్యేక రైలులో కాంగ్రెస్ శ్రేణులు ఢిల్లీ వెళ్తున్న సందర్భంగా నాయకులు, కార్యకర్తలతో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరిలతో కలిసి ప్రత్యేక రైలులో వచ్చి ఆలేరులో దిగారు. ఈ సందర్భంగా పీసీసీ ప్రెసిడెంట్ను, మంత్రులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శాలువాలతో సన్మానించారు. అనంతరం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు.
పెద్ద ఎత్తున చలో ఢిల్లీ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా బీసీల ముద్దుబిడ్డ ఆర్టీసీ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు, మా బీసీల ముద్దుబిడ్డ మంత్రి శ్రీహరణ గారు, మా చెల్లెలందరూ కూడా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలి, ఢిల్లీలో గర్జించే విధంగా పెద్ద ఎత్తున ఐదు ఆరు ఏడు తారీఖున ధర్నా కార్యక్రమం, రేపు పార్లమెంటులో తీర్మానం, అదేవిధంగా ఆరు తారీఖున జంతర్ మంతర్ దగ్గర ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం, ఏడు తారీఖున ఏదైతే ఇక్కడ బిల్లు పాస్ చేసి రాష్ట్రపతి పంపినమో దాన్ని ఆమోదింపజేయడం కోసం రాష్ట్రపతికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో పెద్ద ఎత్తున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్దలు పిసిసి అధ్యక్షులు అన్న మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో, మా మంత్రుల ఆధ్వర్యంలో ఇలా ట్రైను సొంతం ట్రైన్ కట్టుకొని ఇలా ఢిల్లీకి పంపిన కార్యక్రమంలో పెద్దలు స్వయంగా జెండా ఊపి బీసీ బిడ్డలను ట్రైన్ ఎక్కించి మా ఆలేరు ప్రాంతంలో దిగినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆహ్వానం పలుకుతూ మీ నాయకత్వాన్ని తప్పకుండా మాకు నమ్మకం ఉంది, బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వస్తాయనే ఆశాభావంతో ఇలా బీసీల ఊరు కాబట్టి ఏది చేసినా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది, తప్పకుండా ఈ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇలా జెండా ఊపి ట్రైన్ ప్రారంభించినటువంటి మా పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు.
ప్రత్యేక రైలు ఢిల్లీకి ఐదు ఆరు ఏడు కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తా ఉంది. పిసిసి అధ్యక్షులు ఆ రైల్లో మీనాక్షి నటరాజన్ గారితో సహా ప్రయాణం చేసి ఆలేరులో ఈరోజు గౌరవ శ్రీహరి మంత్రి గారు, బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా శ్రీదేవి గారు అందరం ఇక్కడ దిగడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే, ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు. ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే అన్ని పార్టీల నుంచి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరుగుతుంది. మీ మీ పార్టీలను నాయకత్వాలు ఒప్పించుకోండి. ఆ రోజు తెలంగాణకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగానైతే కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ తెలంగాణ సాధించుకున్న తర్వాత వాళ్ళు తెలంగాణ ఏ విధంగానైతే రాజకీయంగా అన్ని పార్టీలకు సంబంధించి ఒక వెంటిలేషన్ ఉందో, రేపు పొద్దున కూడా బలహీన వర్గాల రిజర్వేషన్ సాధించుకున్న తర్వాత ఆ బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది. కాబట్టి రాజకీయ పర కోణంతో చూడకుండా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి న్యాయపరమైన, చట్టపరమైన, సాంకేతికంగా ఇంటింటికి తిరిగి సేకరించిన సమాచారం మేరకు ఈ యొక్క రిజర్వేషన్లకు యాభై ఆరు శాతం జనం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంకా తక్కువే ఉన్నాయి అనే ఆలోచనతో ఉన్నోళ్ళు కూడా ముందైతే ఇది కానివ్వండి. ఇది అయిన తర్వాత రేపు పొద్దున ప్రజాస్వామికంగా అవకాశం వస్తుంది, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, విద్యా ఉపాధి అవకాశాలు వస్తుంది. కాబట్టి ఇది సాధించుకోవడానికి అందరూ ఏకకంఠంతో, ముక్త కంఠంతో, ఐక్యంగా, రాజకీయాలకు అతీతంగా ముందుకు కొనసాగి సాధించుకునే దిశలో ప్రయత్నం కొనసాగాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
మీడియా మిత్రులు నమస్కారం. ఏదైతే ఆలోచన మన ఆదినాయకుడు రాహుల్ గాంధీ గారిది ఉందో, ఇంకా పార్లమెంట్ అసెంబ్లీ కడప తొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్ని ఉన్నాయో వాళ్ళకి లెక్కగట్టి ఖచ్చితంగా వారి ప్రపోర్షన్ ప్రకారంగా విద్యా ఉద్యోగాల్లో కాకుండా రాజకీయాల్లో కూడా ఒక అవకాశాన్ని కల్పించాలనే ఆలోచనతో ఈ రోజు దేశమంతా కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని మన ప్రియ ముఖ్యమంత్రి గారు, అదే మాదిరిగా మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నమన్న గారి ఆధ్వర్యంలో బిల్లు పాస్ చేసి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించిన తరుణంలో ఖచ్చితంగా ఏ మాట అయితే చెప్పామో ఆ మాటకి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఉంటుందనేటువంటి ఒక నమ్మకం మరొకసారి రుజువు కాబోతా ఉంది. తెలంగాణ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్నది ఇచ్చింది. ఆ తర్వాత ఎన్ని సంక్షేమ పథకాలు చెప్పినా అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. దాంట్లో నలభై రెండు శాతం బీసీలకు ఖచ్చితంగా ఇచ్చి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ ప్రక్రియను మేము కొనసాగిస్తామనే ఆలోచనతో ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ అడుగడుగునా ఇగో గిట్లా మైనార్టీలను పక్క పెట్టండి, పక్క పెడితే మేము సపోర్ట్ చేస్తామనేటువంటి వాళ్ళకందరికీ కూడా ఆలేరు గడ్డకంచి తెలియజేస్తా ఉన్నాం. మరి గుజరాత్ లో మైనార్టీలను పక్క పెడతారా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ లో మైనార్టీలు పక్క పెడతారా? మీ సంకీర్ణ ప్రభుత్వం ఉంది కదా, మరి అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతిసారి కారణం వెతకకండి, ఆ రోజులు పోయినాయి. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ఆలోచన చేసే శక్తి వచ్చింది. అందుకే మేము ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే తండోపతండాలుగా ట్రైన్ పట్టనట్లు కొన్ని ఇప్పుడే మా సోదరుడు చెప్పారు, ట్రైన్ ప్యాక్ అయిపోయిందన్నా దిగి నడుచుకుంటే ఇక్కడికి వచ్చిందా అని. సాయంత్రం ఫ్లైట్లలో, ట్రైన్లలో, బండ్లల్లో ఈరోజు ఢిల్లీకి చేరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ
నలభై రెండు శాతానికి రిజర్వేషన్కి కట్టుబడి ఉండి ఏ కార్యక్రమం అయితే బీద బడుగు బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సదైవ ఆల్టర్నేట్ ఆల్రెడీ మీరు చెప్పేశారు. ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే బిల్లు పాస్ అయిందో దాని ప్రక్రియలో భాగంగా మేము కూడా జనగణనలో కులగణన చేస్తామని చెప్పారు. ఈ బీసీ బిల్లును కూడా ఖచ్చితంగా బలోపేతం చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైందా ఉందని తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహేష్ అనేటువంటి సంకల్పంతో మా మీనాక్షి నటరాజన్ గారు, మా పొన్నం ప్రభాకర్ గారు, మన దేవాదాయ శాఖ మంత్రి మా కొండా సురేఖం గారి ఆధ్వర్యంలో అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరం కూడా కదం తొక్కి ఢిల్లీకి చేరబోతా ఉన్నాం. ఐదు ఆరు ఏడు తేదీలలో ఊహించని విధంగా ఏదైతే మేము అనుకున్న దానికి పదంతల బీసీలు నడుం బిగించి ఇప్పటికే చాలా ఫోన్లు మాట్లాడడం, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అందరం కూడా దీనిలో పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. ఇది అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ చేసింది కదా, కాంగ్రెస్ పార్టీ బిడ్డలకే లాభం చేకూరుతుంది. కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదు. బీసీ బిడ్డల ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో బీసీ బిడ్డ ఎవరు గెలిచినా కూడా బీసీ బిడ్డలే కాబట్టి బీసీలంతా ఏకమయ్యి ఖచ్చితంగా ఈ నలభై ఏడు శాతాన్ని సాధించుకునే విధంగా మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ.